అంతర్జాతీయ వేదికపై భారత్ మరో ఘన విజయాన్ని సాధించింది. ఐక్యరాజ్యసమితి మానవ హక్కుల మండలి సభ్య దేశంగా భారత్ ఏడోసారి ఏకగ్రీవంగా ఎన్నికైంది. 2026 నుంచి 2028 వరకు 3 ఏళ్ల పాటు ఈ ప్రతిష్టాత్మక పదవిలో భారత్ కొనసాగనుంది. ఈ ఎన్నికలు అమెరికా న్యూయార్క్ లో జరిగిన ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ సమావేశాలు నిర్వహించారు. దీనిపై పలువురు ప్రముఖులు హర్షం వ్యక్తం చేస్తూ విషెస్ తెలియజేస్తున్నారు. భారత్ ఇప్పటికే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి, ఆర్థిక సామాజిక మండలి, మహిళా సాధికారత కమిషన్ వంటి అనేక అంతర్జాతీయ సంస్థల్లో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ నేపథ్యంలో మానవ హక్కుల మండలిలో కూడా మళ్లీ సభ్యత్వం దక్కించుకోవడం భారత్ దౌత్య రంగంలో మరో మైలురాయిగా నిలిచింది. ఈ చారిత్రక విజయంపై ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధి రాయబారి హరీష్ పి ఆనందం వ్యక్తం చేశారు. ఆయన మాట్లాడుతూ మానవ హక్కులు, ప్రాథమిక స్వేచ్ఛల పరిరక్షణ పట్ల భారత్కు ఉన్న అచంచలమైన నిబద్ధతకు ఈ విజయం ప్రతీకని కొనియాడారు. ప్రపంచ దేశాలు ఏకగ్రీవంగా మద్దతివ్వడం భారత్పై వాటి విశ్వాసాన్ని ప్రతిబింబిస్తోందని సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. ఎన్నికల్లో భారత్కు మద్దతు తెలిపిన అన్ని సభ్య దేశాలకు హరీష్ పి ధన్యవాదాలు తెలిపారు. ఇది 47 సభ్య దేశాలతో ఏర్పడగా ప్రతి సంవత్సరం జెనీవాలో సమావేశమై మానవ హక్కుల పరిస్థితిపై నివేదికలను సమీక్షిస్తుంది. భారత్ ఇటీవల G20 సదస్సును విజయవంతంగా నిర్వహించి ప్రపంచ నాయకత్వాన్ని చాటుకుంది. వాతావరణ మార్పులు, పేదరిక నిర్మూలన, మహిళా సాధికారత, డిజిటల్ సమానత్వం వంటి రంగాల్లో భారత్ చేస్తున్న కృషి అంతర్జాతీయ స్థాయిలో ప్రశంసలు అందుకుంటోంది.